कहते हैं, चोट जिसे लगती है, दर्द का एहसास भी उसी को होता है, लेकिन अब्दुल माजिद की शहादत ने इस बात को गलत साबित किया है। आज जम्मू कश्मीर के हर निवासी को दर्द है उसकी शहादत का। कालाकोट के कुछ लोगों की जिंदगियां बचाते बचाते उसने अपनी जान की कुर्बानी दे डाली, लेकिन पहले से ही वीडियो कॉल पे अपने परिवार वालों से ये कहकर इस मिशन में गया था कि अगर मैं शहीद हो गया तो खुद पर गर्व करना।
పూంచ్ వీరుడు హవల్దార్ మాజిద్ హుస్సేన్ను కీర్తిచక్రతో సత్కరించారు. జమ్మూ కాశ్మీర్, హవల్దార్ మాజిద్ హుస్సేన్ కమాండో, ముస్లిం యువతకు స్ఫూర్తికి ఒక ఉదాహరణగా నిలిచాడు. పూంచ్ మరియు రాజౌరి భూభాగంలో హవల్దార్ మాజిద్ హుస్సేన్ భారత సైన్యం యొక్క అసమానమైన ధైర్యాన్ని మరియు దృఢ సంకల్పాన్ని ప్రదర్శించి తీవ్రవాదానికి వ్యతిరేకంగా బలమైన శక్తిగా నిలిచాడు. శాంతి సాధనలో హవల్దార్ మాజిద్ హుస్సేన్ చేసిన అత్యున్నత త్యాగం పూంచ్ మరియు రాజౌరిల ప్రజల హృదయాలలో ప్రతిధ్వనిస్తుందని పీఆర్ఓ డిఫెన్స్ ఒక ప్రకటనలో తెలిపారు. GOC పదహారు కార్ప్స్‌కు ప్రాతినిధ్యం వహిస్తున్న GOC ఇరవై ఐదు పదాతిదళ విభాగం హవల్దార్ మాజిద్ హుస్సేన్ కుటుంబానికి ప్రగాఢ కృతజ్ఞతలు తెలియజేసింది. కీర్తి చక్ర ప్రదానం హవల్దార్ మాజిద్ హుస్సేన్ యొక్క నిస్వార్థ త్యాగం ప్రస్ఫుటమైన ధైర్యానికి చిహ్నంగా నిలిచింది. భారత సైన్యం ఇలా పేర్కొంది, పూంచ్, రాజౌరి మరియు జమ్మూ కాశ్మీర్ మొత్తం జనాభా ఈ సాహసోపేతమైన కమాండోకు రుణపడి ఉంటారు. హవల్దార్ మాజిద్ హుస్సేన్ ధీరత్వం భవిష్యత్ తరాలకు స్ఫూర్తినిచ్చే శాశ్వత వనరుగా పనిచేస్తాయి అనడంలో అతిశయోక్తి కాదు. పీఆర్ఓ డిఫెన్స్ ప్రకారం, పూంచ్ హీరోగా హవల్దార్ మాజిద్ హుస్సేన్ చూపిన నిస్వార్థం మరియు అంకితభావం దేశవ్యాప్తంగా ఉన్న ప్రజల హృదయాలలో శాశ్వతంగా ప్రతిధ్వనిస్తూనే ఉంటుందని ఉద్ఘాటించారు. హవల్దార్ మాజిద్ హుస్సేన్కి లభించిన శౌర్య పురస్కారం గౌరవం, ధైర్యసాహసాలకు చిహ్నం మరియు శాంతి భద్రతల కోసం ఆయన చేసిన త్యాగాలకు గుర్తుగా నిలిచింది.
Subscribe now and press the bell icon.